హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు chicken curry బొంతకోడి ఏ విధంగా వండాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ మట్టి పాత్ర ఉపయోగించాను. ఆయిల్ వేడెక్కకుండానే ఒక చెక్క, యాలక్కాయ, ఒక నాలుగైదు లవంగ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకున్నాను. అవి ఓ మాదిరిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకున్నాను. లో టు మీడియంలో పెట్టుకొని మూత పెడుతూ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా మగ్గించుకున్నాను. మేము ఎక్కువ శాతం పారం కోడిని తింటాము. ఆ రోజు సమయానికి పారం కోడి అయిపోయిందన్నారు. బాయిలర్ తెద్దామంటే వద్దని చెప్పి బొంతుంటే కొట్టించమని చెప్పాను. బొంత మాంసం తీసుకొచ్చారండి. అది చూడడానికి పారం కోడిలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉడికించాలి. పారం కోడి కంటే కొంచెం బరువుగా ఉంటుంది, పెద్దగా. తెలిసే ఉంటుంది చాలామందికి, తెలియని వాళ్ళ కోసం చెప్పాను. ఇలా ఉల్లిపాయలు ఓ ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మిగతాది కూడా మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు కూడా మూత పెట్టి మగ్గించుకున్నాను. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న మాంసాన్ని అందులో వేసేద్దాం. వేసేసి ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో వదిలేస్తే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అల్లం పేస్ట్ మొత్తం కూరకు పట్టేలా బాగా కలిపేసుకున్నానండి. మూత పెట్టి లో టు మీడియంలో మగ్గించుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా నీరంతా పైకి వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చినప్పుడు రుచికి సరిపడగా కారం, అలాగే ఒక స్పూన్ పసుపు, ఉప్పు, ఈ మూడు వేసేసానండి. ఇదే వాటర్లో వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి వదిలేసాను. ఈ వాటర్ ఇంకేలోపు ముక్కకు బాగా పడతాయి కదండి. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. మసాలా అంటే ఏదో ఆర్భాటంగా అన్నీ ఏమి వేయట్లేదండి. కేవలం గసగసాలు, ధనియాలు, జీలకర్ర, ఒక రెండు మూడు లవంగ మొగ్గలు, ఒక స్టార్ పువ్వు, అలాగే ఒక చెక్క, ఒక యాలక్కాయ. ఇదేనండి నా గరం మసాలా. చికెన్ కర్రీలోకి చారు ఉంటే బాగుంటుంది కదండి. గ్రేవీలా వండుకొని చారు వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి నేను చారు పెట్టుకున్నాను. అలాగే ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీలో వేసి మిక్సీ పట్టుకున్నాను. కూర ఒకసారి చూస్తే ఈ విధంగా ఉడికిందండి. ఒకసారి బాగా కలుపుకొని వాటర్ చూసారా ఎంత ఉందో. ఇప్పుడు నేను అందులో కోడిలో మాంసం కొట్టించినప్పుడు గుడ్లు, గుండెకాయ, గుడ్లు సేరు వచ్చిందండి. గుడ్లు సేర్లు అయితే స్టార్టింగ్ వేసేసాను, కానీ గుడ్లు గుండెకాయ వెంటనే కరిగిపోతాయని వేయలేదు, కూర మధ్యలో వేసాను. అవి వేసేసి ఒక ఉడుకు ఉడికినిచ్చిన తర్వాత నేను రుబ్బు పెట్టుకున్న మసాలా అందులో వేసేసాను. మసాలా కాస్త వాటర్ వేసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఉడికించుకున్నాను. మీకు విషయం చెప్పాలండి, నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నానని ఎన్నోసార్లు చెప్పాను కదా.
యూట్యూబ్ నుంచి అయితే ఇంకా ఏ ఇన్కము రాదండి నాకు, ఎందుకంటే నాకు ఫుల్గా సబ్స్క్రైబర్ లేరు. ఏదో చేయూత కోసం కొంచెంలో హెల్ప్ అన్నా అవుతుందని చెప్పేసి మా పక్కింటి పిల్లలు ఇంటర్మీడియట్ చదువుతున్నారు. ఆ అమ్మాయి వచ్చి, అక్క ఇలా మా కాలేజీలో రికార్డ్స్ ఉంటాయి రాస్తావా, అమౌంట్ ఎంతో కొంత ఇస్తారంట అని చెప్పేసి చెప్పింది. సరేరా రాస్తానని అన్నాను. ఇచ్చిన రికార్డ్స్ ఆల్రెడీ కొంచెం మంది సగం సగం రాసేసారండి. మిగతా సగం పూర్తి చేయమని ఇచ్చారు. ఎంతో కొంత వస్తాయని తీసుకున్నాను. నా అభిప్రాయం అలా ఉంది. మీరు కూడా కామెంట్ చేయండి, నేను చేసిన తప్ప రైటో. కూర దగ్గరకు వచ్చేటప్పటికి ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకున్నాను. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకున్నానండి. చూస్తున్నారు కదా, కూర ఉడికే సమయంలోనే కొత్తిమీర వేసుకుంటే దానిలో ఉన్న ఫ్లేవర్ అంతా కూరకు పడుతుందండి. అందువల్ల మధ్యలో వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకున్నాను. కూర దించే ముందు కాస్త కస్తూరి మేతి వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేయండి. ఒకసారి వేసుకొని మొత్తం అంతా కలిపేసుకున్నాను. చూస్తున్నారు కదా, కూర దగ్గర పడుతుంది. ఇంకా కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకుంటున్నాను. ఇప్పుడున్న రోజులు బట్టి హెల్త్ అసలు ఎవరికి సరిగ్గా బాగోట్లేదు కదండి. అందుకోసం నేను ఈ మట్టి పాత్రలు తీసుకున్నాను. ఏదో కొంతవరకైనా మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు కదా, ఈ చిన్న ఉద్దేశంతోనే నేను ఇలా చెప్తున్నాను. మీరు కూడా అవకాశం ఉంటే తీసుకోండి. మళ్ళీ పాత రోజులు వెనక్కి వచ్చాయని అనుకోవచ్చు. కూర అయితే దగ్గర పడిపోయిందని నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. అయినా సరే చూస్తున్నారా, అందులో ఉన్న వేడంతా కూడా ఎలా ఉడుకుతుందో. కూర దగ్గర పడేటప్పటికి ఇంకా కాస్త దగ్గర అయింది. చారు కూడా తాలింపు పెట్టేశానండి. Thank you so much for watching my video.